ఈ యొక్క కల్వరి మార్గము పరిచర్య దేవుడు తన యొక్క అనాది ప్రణాళికలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఈ పరిచర్యను ఈ సారపాకలో ప్రారంభించడం జరిగింది. మేము ఎక్కడో ఆంధ్ర ఆంధ్ర ప్రాంతంలో పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు దేవుడు తన యొక్క దేవుడు మమ్మల్ని పిలుచుకొని ఈ ప్రాంతానికి మమ్మల్ని నడిపించుకున్నారు. సారపాక మమ్మల్ని వెళ్ళమని చెప్పినప్పుడు మేము దేవుని మాటకు లోబడి మా కుటుంబం అంతా కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో ఈ యొక్క కల్వరి మార్గం అని పరిచర్య అనేది స్థాపించడం జరిగింది. సాతాను సామ్రాజ్యం ఎదుట దేవాది దేవుడు ఈ యొక్క పరిచర్యకు పునాదులు వేయడం జరిగింది. మేము వచ్చినప్పుడు చాలా భయంకరమైన ప్రాంతంగా ఈ ప్రాంతం ఉందండి. మరి ఇక్కడికి మేము వచ్చినప్పుడు మాకు ఇక్కడ ఎవరో సపోర్టర్స్ లేరు, మాకెవరో తెలీదు, అలాగే ఎవరు వస్తారో సంఘానికి తెలియదు. మరి ప్రభు అబ్రహామును గనుక పిలిచినప్పుడు ఎలా అబ్రహాము ఒంటరిగా ప్రయాణమయ్యాడో, మేము కూడా దేవుడు మమ్మల్ని పిలిచినప్పుడు మా పిల్లలు చిన్న చిన్న పిల్లలండి. మా చిన్న పాప అయితే సంవత్సరన్నర పాప, మరి మా పెద్ద పాపకి థర్డ్ ఇయర్ నడుస్తూ ఉంది. చిన్న బిడ్డలను తీసుకొని ప్రభువారు వెళ్ళమన్నప్పుడు ఈ ప్రాంతానికి మేము రావడం జరిగింది. పరిచర్యకు ఎవరు వస్తారో తెలియదు, మరి ఇక్కడ స్థలము కూడా ఎలా తీసుకోవాలో తెలియదు. అన్నిటి కోసం మేము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసాం. మేము ఒక మాకు ఒకటే నమ్మకం ఏంటంటే, ఆయన మమ్మల్ని పిలిచాడు. మమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మనిషి కాడు, నరుడు కాడు మోసం చేయడానికి. ఆయన దేవుడు కనుక మమ్మల్ని పిలిస్తే మమ్మల్ని విడిచిపెట్టడానికి ఒక గొప్ప నమ్మకంతో ఈ ప్రాంతానికి మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇది భయంకరమైన సాతాను సామ్రాజ్యం కనుక కొన్ని సంవత్సరాలుగా సాతానుడు అపవాది ఇక్కడ తన సామ్రాజ్యాన్ని ఏర్పరచుకొని మరి పరిపాలిస్తున్న ప్రాంతం కనుక ఈ ప్రాంతంలో పరిచర్య కట్టడానికి భయంకరమైన పోరాటాన్ని మేము అనుభవిస్తూ వచ్చాం. అనేక నిందలు, అనేక అవమానాలు, మరి అనేక పోరాటాలు, అనునిత్యము ఎంతో భయంకరమైన పోరాటాన్ని మేము అనుభవిస్తూ వచ్చామండి.
ఇద్దరు ముగ్గురితో ప్రారంభమైన పరిచర్య మేమిక్కడ నిలబడి మరి దేవుని పరిచర్య నిమిత్తమై మేము నిలబడినప్పుడు దేవుడు తన తన యొక్క ఆత్మతో మమ్మల్ని నింపి అనేక రీతులుగా ప్రజలను ప్రజలతో మాట్లాడడం జరుగుతూ వస్తుంది. అనేక మంది ఆ మాటలు వింటూ అనేక మంది అనేక ప్రాంతాల నుండి ఈ పరిచర్యకు రావడం జరిగింది. మరి అంత మాత్రమే కాదు, ఈ పరిచర్య ఇలా చేస్తూ ఉన్న సమయంలో దేవుడు టీవీ మినిస్ట్రీ చేయమని చెప్పారు. మా దగ్గర అసలు ఏమీ లేని పరిస్థితి, సంఘం కూడా లేని పరిస్థితి. అటువంటి సమయంలో మరి టీవీ పరిచర్య కూడా ఈ మారుమూల ప్రాంతం నుండి దేవుని యొక్క మహాకృప ద్వారా జ చేయడం జరిగింది. ఆ టీవీ పరిచర్యను కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదించి మరి అనేక మంది ప్రజలను ఈ సారపాక, భద్రాచలం పరిసర ప్రాంతాల్లో నుండి మరి అనేక ఇతర రాష్ట్రాల నుండి, ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు ఈ పరిచర్యకు రావడం ప్రారంభించారు. ఎంతో అద్భుత రీతిగా దేవుడు మరి ఈ పరిచర్యను ఆశీర్వదించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి అనేక రీతుల పోరాటాలు, మరి ఇక్కడ పరిచర్య చేస్తున్న సేవకుల ద్వారా కూడా ఎంతో పోరాటాన్ని మేము అనుభవిస్తూ వచ్చాం. అనుక్షణము పోరాటమే. మేము ఒంటరి వారిగా నిలబడ్డాం. ఆ భయంకరమైన పరిస్థితుల్లో ఒక్కొక్కసారి ధైర్యం కూడా కోల్పోతూ వచ్చేవాళ్ళం. అనేక నిందలు వస్తున్నాయి, అనేక రకాల అవమానాలు వస్తున్నాయి. ప్రభువా, మాకెవ్వరు తోడులేరు, నువ్వే మా తోడు అయ్యా. మమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు కదయ్యా. మీరు వెళ్ళమన్న ప్రాంతానికి మేము వచ్చామయ్యా, మా ద్వారా ఇక్కడ ఈ పని జరిగించుకో అని అనునిత్యం మేము ప్రార్థన చేస్తూ ఉండేవారం. దేవుడు మరి మా పక్షాన నిలబడి మాకు శత్రువులుగా ఎవరైతే లేస్తూ ఉన్నారో మరి ఆ శత్రువులను అందరినీ కూడా దేవుడే మరి అణ అణిచివేసి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. పరిచర్యకు ఏవైతే ఆటంకాలుగా ఉన్నాయో ప్రతి ఆటంకాన్ని కూడా దేవుడే నిలబడి తొలగిస్తూ వచ్చారండి. ఈ పరిచర్యలో మరి చాలామంది నమ్మినప్పుడు అనేక రకాల రీతిగా అందరూ నమ్మిన వారు కూడా మమ్మల్ని మోసం చేస్తూ వచ్చారు. అయినా కూడా మేము ఒకటే అనుకున్నాం, మేము మనుషులు నమ్మి రాలేదు ప్రభువా, నిన్ను నమ్మి మేము వచ్చాం ప్రభువా, మమ్మల్ని ఇక్కడ మీరు నిలబెట్టండి. మమ్మల్ని ఏ ఉద్దేశంతో తీసుకొచ్చారో మా ఆ ఉద్దేశాలన్నీ మా ద్వారా ఈ పరిచర్యలో జరగాలి ప్రభువా అని మేము ప్రార్థన చేస్తూ వచ్చాం.
ఎప్పుడూ కూడా ఒక్కొక్కసారి బలహీనమైన మరి పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే మమ్మల్ని బలపరుస్తూ వచ్చేవారండి. అనేక వాగ్దానాల ద్వారా, దేవుని యొక్క వాక్యాల ద్వారా మరి ఆయన మమ్మల్ని తట్టి లేపుతూ, నేనున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, నేను మిమ్మల్ని పిలిచిన వాడిని నమ్మదగిన దేవుణ్ణని మాతో మాట్లాడుతూ వచ్చేవారండి. ఆ మాటలను పట్టుకుని మేమైతే ఒకటి అనుకున్నాం, శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన అయ్యా నీ నుండి ఏదీ మమ్మల్ని వెడబాపలేదు, మేము ఇక్కడ నీ నామంలో నిలబడుతున్నాం అయ్యా, ఈ పరిచర్యను మీరే నడిపించాలి అని అన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన పరిచర్య ఈ రోజున రెండు వేల ఇరవై ఒకటి వరకు దేవుడు అంచెలంచెలుగా వర్ధిల్ల చేస్తూ వచ్చారండి. Praise the lord, హల్లెలూయా. ఇద్దరు ముగ్గురితో ప్రారంభమైన ఈ పరిచర్య ఈ రోజున వందలాది మందిగా మరి ఈ రోజున సంఘాన్ని దేవుడు ఆశీర్వదిస్తూ విస్తరింపజేస్తూ వచ్చారండి. ఈ స్థలంలో అనేక మంది జీవితాలు కట్టబడినాయి, అనేక మంది బ్రతుకులు ఈ స్థలములో దేవుడు మార్చి ఉన్నాడు, అనేక మందిని ఈ స్థలములో దీవిస్తున్నాడు. ఈ స్థలములో చేయబడిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు, ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడు. కారణం ఏంటంటే ఈ స్థలాన్ని మేం కట్టింది కాదు, ఈ పరిచర్యను ఒక మనుష్యుడు కట్టింది కాదు, ఈ పరిచర్యను దేవుడే పునాదులు వేసి ఆయన ఆరంభించిన పరిచర్య ఇది. అందుకే ఎంతమంది దీన్ని బ్రేక్ చేయాలనుకున్నా, ఎంతమంది ఈ పరిచర్యను ఆఫ్ చేయాలనుకున్నా, ఎంతోమంది విరోధమైన శక్తులు లేచి ఈ పరిచర్యను వ్యతిరేకంగా వర్క్ చేస్తూ వచ్చారు. అనేక రకాల మాటలు పుట్టించారు, అనేక రకాలుగా వర్క్ చేస్తూ వచ్చారు. అయినా కూడా ఈ పరిచర్యను ఏమీ చేయలేకపోయారు. కారణం ఏంటంటే ఈ పరిచర్య మనుషులంగా మేం కట్టింది కాదు, దేవుడే పునాదులు వేశాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మా జ్ఞానం కాదండి, మా బలం కాదండి, మా శక్తి చేత ఈ పరిచర్య కట్టబడలేదండి. దేవుడు తన ఆత్మ ద్వారా కట్టి ఉన్నారు. Praise the lord. మేమెవరో మీకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు. ఈ రోజున మనమందరము కూడా ఈ పరిచర్యలో ఉన్నామంటే కారణం ఇది దేవుని యొక్క అనాది సంకల్పము. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క అనాది సంకల్పములో మనమందరము ఉన్నాము కనుక ఈ రోజున ఈ కల్వరి మార్గము పరిచర్యలో మనమందరము కూడా పాత్రలమయ్యాం. Praise the lord.
ఈ పరిచర్యకు మరి మొదటి నుండి అనేక మంది సహకారులుగా దేవుడు నిలబెడుతూ వచ్చారు. మరి ఎవరు లేరయ్యా మాకు సహకారులు అన్నప్పుడు అనేక మంది పనిచేసే బిడ్డలను, ప్రోత్సాహపరిచేవారును, కష్టపడేవారును, ప్రార్థించేవారును, ఆర్థికంగా సహకరించేవారును, అన్ని రకాల మరి వారిని అందరినీ కూడా దేవుడే సిద్ధపరిచి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని పరిచర్య మరి సేవకులు ఒక్కరితోనే కట్టబడేది కాదు, ఎప్పుడు అనేక మంది సహకారులతో కట్టబడేది దేవుని యొక్క పరిచర్య. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఈ రోజున ఈ మారుమూల ప్రాంతంలో భయంకరమైన సాతాను సామ్రాజ్యం ఎదుట ఇప్పటికీ పోరాటమే, అనునిత్యము పోరాటమే. ఏ పని చేయాలన్నా, ఏ దేవుని కోసం ఏ యొక్క పరిచర్య ప్రారంభించాలన్నా అనునిత్యము పోరాటాన్ని ఎదుర్కొంటున్నాం. చివరి వరకు, కడ వరకు మరి మేము ఎత్తుకున్న కాడి చివరి వరకు మోయాలన్నదే మా తపన. Praise the lord, హల్లెలూయా. మా పట్ల దేవుడు పెట్టుకున్న నమ్మకాన్ని మేము పూర్తిగా నిర్వర్తించాలి అనే ఒక ఉద్దేశంతో మేము ఈ పరిచర్య జరిగిస్తున్నామండి. మాకొక్కటే నమ్మకం ఏంటంటే, భయంకరమైన ఈ సాతాను సామ్రాజ్యాన్ని ఈ పరిచర్య ద్వారా దేవుడు పడగొడతాడు. మాకు అదొక్కటే నమ్మకం. చాలా ఇంకా లక్షలాది ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్నారండి. సాతాను కబంధ హస్తాలు మ్రగ్గిపోతున్నారు. మా ఉద్దేశం, మా టార్గెట్ ఏంటంటే వారందరినీ ప్రభు విడిపించాలి. Praise the lord. ఈ కల్వరి మార్గం మినిస్ట్రీ ద్వారా మరి దేవాది దేవుడు ఆ యొక్క పాప సంఖ్యల్లో, సాతాను సంఖ్యలో ఉన్న ప్రజలందరికీ విడుదల కలుగ చేయాలనే గొప్ప ఉద్దేశంతో మేము పనిచేస్తున్నామండి. మా యవ్వన ప్రాయంలో దేవుడు మా నా పని మీరు చేస్తారని అడిగినప్పుడు యవ్వన కాలంలోనే దేవుని కాడిని మేము ఎత్తుకున్నామండి. మాకేదో ఆస్తులు అంతస్తులు వస్తాయని కాదు, ఏవో మేము సంపాదించుకుందామని కాదు, కానీ దేవుని ఆత్మలను మేము సంపాదించాలని ఒక తపనతో, తృష్ణతో ఈ పరిచర్యలో మేము పనిచేస్తున్నామండి. మరి దేవుడు తమ తన ఆయన తన ఆత్మతో మమ్మల్ని అభిషేకించుకొని ఈ ప్రాంతంలో ఈ రోజున అద్భుత రీతిగా ఈ పరిచర్యను కొనసాగిస్తున్నారు. ఏ ఏ సమయాలకు ఏది కావాలో ఆయనను అబ్బా తండ్రి అని అడిగితే చాలు సమస్తమును అనుగ్రహిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారండి. ప్రియ దేవుని పిల్లలారా, నిజంగా మేము కూడా ఊహించలా ఇంత అద్భుతమైన పరిచర్య మా ద్వారా దేవుడు ఈ ప్రాంతంలో జరిగిస్తాడని మేము ఎప్పుడూ అనుకోలేదు. మేము ఎప్పుడూ ఒకటే అనుకునేవారు, అయ్యా నీ పని చేయడానికి ఎటువంటి అర్హత లేని వారము, ఏ యోగ్యతలు మాలో లేవయ్యా ప్రభా, అటువంటి మమ్మలను ఎన్నుకున్నావు అయ్యా, మా ద్వారా నీ ఉద్దేశాలు జరగాలి, అని మేము ఎప్పుడు కూడా అదే ప్రార్థన చేస్తామండి. ఇప్పటికి కూడా మా ప్రార్థన అదే, మేము చనిపోయే లోపు అనేక ఆత్మలు నీ కొరకు మేము సంపాదించాలయ్యా ఈ ప్రాంతంలో. మా ఆస్తి మాదంతా కూడా ఏంటంటే ఆత్మల సంపాదన. Praise the lord, హల్లెలూయా. అదే తృష్ణతో మేము పనిచేస్తున్నప్పుడు దేవుడు ఎంతో మాకు సహకారుడై ఆయన అనునిత్యము మాతో నడుస్తున్నారు. గత పదమూడు సంవత్సరాలుగా ఈ పరిచర్యను మేం కాదు కానీ దేవుడే నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఆయనే మాకు ఆధారమయ్యాడు, ఆయనే మాకు సహాయకుడయ్యాడు. మాకు ఏమీ తెలియదు, పరిచర్య ఎలా కట్టాలో కూడా తెలియని పరిస్థితి, ఎవరి దగ్గర ట్రైనింగ్ అవ్వలేదు. కానీ ఈ రోజున ఇంత పరిచర్య కట్టబడిందంటే కారణం ఏంటంటే దేవుడే మాకు ఆలోచన అనుగ్రహిస్తూ, దేవుడే తన జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ ఈ రోజున ఈ పరిచర్య నడిపిస్తున్నారండి. నిజంగా మేము ఎంతగానో సంతోషిస్తూ ఉంటాం ప్రతినిత్యము. మేము ఎప్పుడూ కూడా మరి దేవుడు జరిగిస్తున్న కార్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తూ ఉంటాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ రోజున పదమూడు సంవత్సరాలుగా దేవుడు ఈ పరిచర్యను ఎంతగానో నడిపిస్తున్నందుకు మనందరం కూడా బిగ్గరగా దేవుని స్తుతించుదామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ గొప్ప పరిచర్యలో మీరందరూ కూడా పాలి భాగస్థులై ఉన్నారు. Praise the lord, హల్లెలూయా. ఈ కల్వరి మార్గము అంటే కల్వరి కర్వలి కల్వరిలో మనకేం దొరికిందంటే పాప విమోచన, శాప విమోచన దొరికింది. Praise the lord. ఇక్కడున్న పాపములో శాపములు కొట్టుమిట్టాడుతున్న ప్రజలందరినీ కూడా దేవుడు ఆ మార్గములోనికే నడిపించాలనేదే మరి ఈ పరిచర్య యొక్క ఉద్దేశమై ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈ రోజున ఆ గొప్ప మార్గంలోనికి దేవుడు మనలందరూ నడిపించి ఉన్నారు. Praise the lord. మరి మనం కొద్ది మందిమే కాదు, ఈ వందలాది మందిమే కాదు, మరి ఈ మార్గములోనికి దేవాది దేవుడు రానున్న సంవత్సరాల్లో వేలాది ప్రజలను, లక్షలాది ప్రజలను దేవుడు ఈ కల్వరి మార్గంలోనికి నడిపిస్తున్నారు. Praise the lord, హల్లెలూయా. దేవుడు పదమూడు సంవత్సరాలు ఈ పరిచర్యను ఎంతగానో కాచి కాపాడి మరి ఎన్నో ఉపకారాలు, ఎన్నో మేలులు ఈ పరిచర్యలో జరిగిస్తూ వచ్చినందుకు దే ఆ దేవాది దేవు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. ఈ పరిచర్యలో నన్ను, నా భర్త, నా బిడ్డలను మరి ఎంతో అద్భుత రీతిగా దే వాడుకుంటున్న దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మనందరినీ ప్రేమించి మన పరిచర్యను ఆశీర్వదించి మరొక నూతన సంవత్సరంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.